నెల్లూరు మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ సస్పెండ్ అయ్యారు. ఓ భార్యాభర్తల కేసులో అవినీతికి పాల్పడ్డారని డీజీపీ విచారణ అనంతరం సస్పెండ్ అయినట్టు తెలుస్తుంది. ఓ మహిళ విషయంలో భర్తకు సపోర్ట్ చేశారని, మహిళ ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. మహిళా పోలీస్ స్టేషన్లో కేసుల పంచాయతీ ఎక్కువయ్యాయన్న ఆరోపణలు చెంచు రామారావుపై ఉన్నాయి. ఈ నేపథ్యంలో డీజీపీ కార్యాలయం సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది. నెల్లూరు మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ సస్పెండ్ అయ్యారు. ఓ భార్యాభర్తల కేసులో అవినీతికి పాల్పడ్డారని డీజీపీ విచారణ అనంతరం సస్పెండ్ అయినట్టు తెలుస్తుంది. ఓ మహిళ విషయంలో భర్తకు సపోర్ట్ చేశారని, మహిళ ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. మహిళా పోలీస్ స్టేషన్లో కేసుల పంచాయతీ ఎక్కువయ్యాయన్న ఆరోపణలు చెంచు రామారావుపై ఉన్నాయి. ఈ నేపథ్యంలో డీజీపీ కార్యాలయం సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది. నెల్లూరు మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ సస్పెండ్ అయ్యారు. ఓ భార్యాభర్తల కేసులో అవినీతికి పాల్పడ్డారని డీజీపీ విచారణ అనంతరం సస్పెండ్ అయినట్టు తెలుస్తుంది. ఓ మహిళ విషయంలో భర్తకు సపోర్ట్ చేశారని, మహిళ ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. మహిళా పోలీస్ స్టేషన్లో కేసుల పంచాయతీ ఎక్కువయ్యాయన్న ఆరోపణలు చెంచు రామారావుపై ఉన్నాయి. ఈ నేపథ్యంలో డీజీపీ కార్యాలయం సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది.